మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు కామెంట్స్. జగన్ సిద్ధం సభలకు ప్రభుత్వ ధనాన్ని దుర్వినియోగం చేశారు. రాష్ట్రంలో ప్రచారం కోసం వేలాది హోర్డింగ్లు పెట్టి జగన్ వందల కోట్ల రూపాయలు ఖర్చు చేస్తున్నారు. రాప్తాడు మిలియన్ మీటింగ్ పేలవంగా జరిగింది. జగన్ ఢిల్లీ వెళ్తే వైసీపీ ఎంపీలు ముఖం చాటేశారు. ఎమ్మెల్యేల డుమ్మాతో అసెంబ్లీ కోరం లేక వాయిదా పడింది. గ్రూప్ ఫోటో లేకుండా అసెంబ్లీ ముగిసింది. వచ్చే ఎన్నికల్లో వైసీపీ ఘోర ఓటమి చవి చూసింది. సీటు అనౌన్స్ చేసిన సిట్టింగ్లు వైసీపీని వీడుతున్నారు. అలాంటి వారిలో వేమిరెడ్డి ఉండడం జగన్ వ్యవహార శైలే కారణం. వాలంటీర్లు ఎలక్షన్ బూత్ ఏజెంట్లనడం దారుణం. రాప్తాడులో జర్నలిస్టుపై దాడి అత్యంత పాశవికం. శారదాపీఠంకు జగన్ వచ్చేటప్పుడు లబ్ధిదారులను తరలించడం దారుణం. జగన్ వస్తున్నాడంటే ప్రజలు భయపడిపోతున్నారు. ఉద్యోగ ఉపాధి విషయంలో జగన్ యువతను మోసం చేశాడు.
అనేది ఒక సూపర్ డూపర్ హిట్ కాంబినేషను కాబోతా ఉంది. మొత్తం ఈ ఉత్తరాంధ్ర 3 జిల్లాల్లో నేను మొన్న మీటింగ్లో చెప్పినట్టుగా మళ్ళీ చెప్తా ఉన్నాను, ఏ సీటు మేము గెలుస్తామో చెప్పాలంటే వాళ్ళకి ఫలానా సీట్లు గ్యారెంటీ కనబట్ల. అంత స్పష్టంగా తెలుగుదేశం జనసేన గాలి అనేది ఇస్తుందని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, అలాగే ముఖ్యంగా డిఎస్సి ఏదైతే ప్రభుత్వం ఒక కళ్ళబొల్లి కబుర్లు చెప్పింది, ప్రతి సంవత్సరం కూడా జాబ్ క్యాలెండర్ అని చెప్పింది, యువతకి ఉపాధి కల్పిస్తామని చెప్పారు, మెగా డిఎస్సీలు అని చెప్పారు. ఇవన్నీ చివరికి చెప్పి ఒక దగా డిఎస్సీని దాదాపు 12,000 13,000 పోస్టులు అని చెప్పి దాంట్లో సగానికి కుదించి 6,000 ఒక డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చారు. అది కూడా చూసాం, ఇప్పుడే టీవీలో వస్తూ ఉంది. తెలంగాణలో అయితే త్వరలోనే ఒక 10 రోజుల్లో డిఎస్సి నోటిఫికేషన్ అట, 12,000 పోస్టులకి వాళ్ళు నోటిఫికేషన్ ఇస్తూ ఉన్నారు. తెలంగాణ ఆ రాష్ట్రంలో ఇంతకుముందు ఆల్రెడీ చాలా డిఎస్సీలు ఇచ్చారు, మళ్ళీ ఇప్పుడు కొత్తగా 12,000 పోస్టులకు ఇస్తూ ఉన్నారు. 5 ఏళ్ళు నువ్వు తీరిగ్గా ఉండి ఎలక్షన్ల ముందు హడావుడిగా ఒక ప్రాపరు ప్లానింగ్ లేదు, ఒక ఏమీ లేకుండా కేవలం మభ్యపెట్టడం కోసం ఈ డిఎస్సిని ఒక దగా డిఎస్సిని నువ్వు అనౌన్స్ చేసి దాన్ని కూడా ఈ ఎస్జిటి పోస్టులకి బీఈడి అభ్యర్థులు కూడా అనుమతిస్తామని చెప్పాను. అది గతంలోనే మనకి సుప్రీంకోర్టు డైరెక్షన్ ఉంది, దాన్ని కూడా మీరు పక్కన పెట్టి మీరు ఇట్లా అనుమతిస్తామని చెప్పిన ఒక గందరగోళం సృష్టించి అందరూ కూడా అయోమయం నెట్టేసే విధంగా ఒక నోటిఫికేషన్ ఇచ్చారు. దాని మీద మళ్ళీ కూడా నిన్న కోర్టు తీర్పిచ్చింది. దీనివన్నీ కూడా అస్పష్టత కూడిన విధానాలు మీకు తెలుసు. ఖచ్చితంగా ఎన్నికల్లోపు ఈ డిఎస్సి కంప్లీట్ చేయలేమని చెప్పని తెలిసి మీరు నిరుద్యోగ యువతని మభ్యపెట్టడం తప్ప వేరే ఏం కాదు. ప్రజలు ఇవన్నీ కూడా గమనిస్తూ ఉన్నారు. మరి మీరు పేదలకి పెత్తందారులకి పోటీ అన్నా లేకపోతే ఇంకోటి ఇంకోటి చెప్పినా ప్రజలు అన్నీ కూడా గమనిస్తూ ఉన్నారు. మీరు నవరత్నాలు అమలు చేశాను, నేను 99% హామీలు పూర్తి చేశాను, లేకపోతే ఇంకోటి చెప్పాను ఇంకోటి చెప్పినా కూడా ప్రజలు నమ్మే స్థితిలో లేరు. అన్నీ కూడా ఈరోజు వాస్తవాలు ఏంటో వాళ్ళకి అర్థమవుతూ ఉన్నాయి. మొన్న రాప్తాడు మీటింగ్లో మీరు చెప్పారు, ఫ్యాను ఇంట్లో ఉండాలి, సైకిల్ బయట ఉండాలని. మీరే ఒప్పుకుంటున్నారు, ఎస్ ఫ్యాన్ ఇంట్లోనే ఉండాలి, సైకిల్ బయటే ఉండాలంటే సైకిల్ ఎప్పుడు ప్రజల్లోనే ఉంటుంది, ఫ్యాన్ ఎప్పుడు ఇంట్లోనే ఉంటుంది. మీరు కూడా రేపు ఎన్నికలు అయిపోయినాక ఎలాగో మీకు ఖాళీ, మీరు రెస్ట్ తీసుకోవాలి కాబట్టి మీరు ఇంట్లో ఆ ఫ్యాన్ కింద కూర్చొని రెస్ట్ తీసుకోవాలి. ఏదైతే గ్లాసు సింక్లో ఉండాలని చెప్పారు, అంటే ఆయనకి ఎలాగుందంటే వాళ్ళ ఇంట్లో ఏమన్నా కాఫీ తాగిన గ్లాసులు పర్మనెంట్గా సింక్లో వదిలేస్తారో మాకు తెలియదు, కానీ జనరల్గా ఏదైనా కాఫీలు తాగిన గ్లాసులు మళ్ళీ వాష్ చేసుకుని మళ్ళీ మనం కాఫీలు తాగుతాం, టీలో తాగుతుంటాం. మరి అది కూడా తెలియకుండా ఆయన గ్లాస్ ఎప్పుడు సింక్లోనే ఉండాలట పర్మనెంట్గా. అంటే రోజుకి 3 కాఫీలు తాగితే 3 గ్లాసులు సింక్లో వదిలేస్తాడు, నెక్స్ట్ డే మళ్ళీ కొత్త గ్లాసు సింక్లో చేస్తుంటాడు అనమాట ఆయన. కాబట్టి ఆయనకి అర్థం చేసుకోవాలి, రేపు ఎన్నికలైన తర్వాత ఎలాగూ జరగబోయేది అదే. ఆయన అదే గాజు గ్లాసులో కాఫీ టీ తాగుతూ ఆ ఫ్యాన్ కిందనే సేద తీరుతూ ఇంట్లోనే కూర్చునే సమయం వచ్చిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
సార్, ఇప్పుడు కుప్పం
మీరు ఎక్కడి నుంచి పోటీ చేయబోతున్నారు?
ఎక్కడి నుంచి పోటీ చేయబోతున్నాం
మీరు ఎక్కడి నుంచి?
చెప్తారు, ఒక ఈ 1 వీక్లో అనౌన్స్ చేస్తారు పార్టీ అధిష్టానం లిస్టు ప్రకటిస్తుంది, అప్పుడు తెలుస్తుంది నాకు కూడా.
అంటే గతంలో పోటీ చేసిన నియోజకవర్గాల నుంచి కొత్త నియోజకవర్గం.
నేను మళ్ళీ లాస్ట్ టైం చెప్పా కదా మీకు, మీరు ప్రతిసారి మీరు కాన్స్టిట్యున్సీ మారుతున్నారంటే లేదు ఈసారి బ్రేక్ చేస్తాను, చేసిన చోట చేయాలనుకుంటున్నాను అని చెప్పాను. నేనైతే అదే అనుకుంటాను, గతంలో పోటీ చేసిన చోట మళ్ళీ చేద్దామని చెప్పాను.
సార్, చీపురుపల్లి నుంచి పోటీ చేయమని పార్టీ నుంచి ఏమైనా ప్రపోజల్ వచ్చిందా సార్?
సార్, మీరు విశాఖ నుంచి కాకుండా విజయనగరం నుంచి అంటున్నారు కదా సార్.
ఏదేది?
చీపురుపల్లి నుంచి పోటీ చేయమని బొత్స మీద పార్టీ నుంచి ప్రపోజల్ ఏమైనా వచ్చిందా?
యా వచ్చింది.
ఏం సార్ దానికి నెక్స్ట్
దానికి మీరేమి చెప్పారు సార్?
క్లారిటీ ఇవ్వండి సార్, ఒక సింగిల్ లైన్ చెప్పండి.
ఏం లేదు, ప్రపోజల్ వచ్చిందంటే వచ్చిందని చెప్పాను, ఏముంది?
మీ రియాక్షన్ ఏంటి? మీ రియాక్షన్
సార్, అది వచ్చింది సార్. మీరు ఆ పత్రం మీద పోటీ చేయడానికి సిద్ధమే సార్?
అది ఇప్పుడు పార్టీ ప్రపోజల్ వచ్చింది చెప్పారు, ఆలోచిస్తున్నాను.
అంటే ఎవరికి ఆలోచిస్తున్నారు సార్?
అది ఏం చేయాలో ఆలోచిస్తున్నాను. ఇదేమి చిన్న విషయం కాదు కదా. ఇప్పుడు దాకా నేను వేరే ప్లేస్లో పోటీ చేసిన మాట వాస్తవమే. ఈసారి ఇట్లా చీపురుపల్లిలో ఒక అక్కడ సీనియర్ లీడర్ ఉన్నాడు కాబట్టి అక్కడ నేను చేస్తే బాగుంటుందని ఆలోచించి వాళ్ళు పార్టీ ఒక ప్రపోజల్ పెట్టింది, దాన్ని నేను ఆలోచిస్తున్నాను.
మీరు ఎక్కడి నుంచి ముందు
Sir, sir,
option ఏమైనా ఉందా సార్?
పోటీ చేసి గెలిచిన నియోజక
ఆప్షన్ ఉందా? ఖచ్చితంగా చేయాలంటారా?
sir, are you willing to work away from Visakhapatnam? Are you willing?
No, that's what I'm thinking now. So far I have not taken any decision.
అంటే ఆప్షన్ ఇచ్చారా సార్ అక్కడే ఖచ్చితంగా చేయాలని చెప్పారా లేకపోతే?
అంటే పార్టీ ఏదైనా చెప్పినప్పుడు ఇక్కడ బాగుంటుంది, ఇక్కడ అక్కడ.
లోకేష్ గారి శంఖారావం సభ 31 నియోజకవర్గాల్లో జనసేన శ్రేణులతో కూడా కలుపుకొని ఒక సహృదయ వాతావరణంలో మంచిగా ఈ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా సక్సెస్ అవ్వడం అనేది జనసేన టీడీపీ విజయానికి మొదటి మెట్టు అన్న విషయాన్ని తెలియజేస్తూ, మరి ఏదైతే ప్రజాస్వామ్యంలో నాలుగో స్తంభం అయినటువంటి మీడియా మీద జరిగినటువంటి దాడులు, అనంతపురంలో విలేకరి మీద జరిగినటువంటి దాడిని జనసేన పార్టీ తరఫున ఖండిస్తూ, మరి ఏదైతే రాజు తలుచుకుంటే కొరడా దెబ్బలు కొదవలేదన్నట్లుగా ప్రతి ఒక్క అంశంలో కూడా తన నిరంకుశత్వ పాలన చూపిస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డికి చెక్ చెప్పే విధంగా ఈరోజు రాష్ట్ర ప్రజలందరూ ఎదురు చూస్తున్నటువంటి తరుణం. మరి అందులో భాగంగా మరి నిన్నటికి నిన్న నరసాపురంలో శ్రీకాంత్ రెడ్డి అనే ఒక వాలంటీరు అక్కడ ఉన్నటువంటి 13 ఏళ్ల బాలిక, ఆ బాలికని ఇబ్బంది పెట్టి నువ్వు వస్తావా లేదా మీ అక్కను పంపిస్తావా అని అనేక రకాలుగా హింస గురి చేస్తున్న నేపథ్యంలో ఆ బాలిక ఆత్మహత్యకు పాల్పడడం అనేది నిన్న మనం గమనించాం. మరి ఇదే విషయాన్ని పవన్ కళ్యాణ్ గారు గతంలో వ్యక్తిగత సమాచారాన్ని సేకరించి, వాలంటీర్లు వ్యక్తిగత సమాచారాన్ని సేకరించి ఆ సమాచారం ఎక్కడికి వెళ్తుందో, మరి దానివల్ల ఎంతమంది దగ్గర భర్త లేని వాళ్ళు, భర్త లేని ఆడవాళ్ళు కానివ్వండి, లేకపోతే కొన్ని కారణాల వల్ల దూరంగా భర్తలుండి వాళ్ళు ఒంటరిగా బతుకుతున్న ఆడవాళ్ళ విషయంలో కానివ్వండి, అనేక రకాలుగా ఆడవాళ్ళు హింసకు గురి అవుతున్నారు. కాబట్టి వాలంటీర్ వ్యవస్థలో ఉన్నటువంటి కొంతమంది వాలంటీర్ల వల్ల మరి రాష్ట్రానికి నష్టం కలుగుతుందని ఆయన వాపోయిన నేపథ్యంలో మరి ఎమ్మెల్సీ అనంతబాబు తన డ్రైవర్ని డోర్ డెలివరీ చేస్తే పాలాభిషేకం చేసినటువంటి ఈ ప్రభుత్వం, మరి పవన్ కళ్యాణ్ గారు ఇంత వాస్తవాలను మాట్లాడిన నేపథ్యంలో ఆయన మీద క్రిమినల్ కేసును పెట్టడం అనేది ఎంత దుర్మార్గమైనటువంటి చర్య ఒకసారి ఆలోచించాలని మీడియా ద్వారా ప్రజలందరినీ కోరుతూ, మరి పెద్దలు గంటా శ్రీనివాసరావు గారు చెప్పినట్లు నిన్నటికి నిన్న మరి శారదా పీఠానికి వచ్చినటువంటి ముఖ్యమంత్రి మరి మహిళల్ని ఎన్ని రకాలుగా ఆ రోజు ఓట్లు అడిగేటప్పుడేమో మహిళల్ని ముద్దులు పెట్టి మహిళల తలల్ని మీరు ఈరోజు అక్కా చెల్లెమ్మలు అనుకుంటా పోల్చి, మరి ఈరోజు అధికారంలోకి వచ్చిన తర్వాత దెబ్బ మీద దెబ్బ మహిళల మీద పడేస్తూ, మరి సంపూర్ణ మద్యపాన నిషేధం అని ఒక పక్కన కళ్ళబొల్లి మాటలు చెప్పి మద్యం మీద ఆదాయం మీద అప్పు తెచ్చినటువంటి ఘనత ఈ ముఖ్యమంత్రిది. అలాగే నిన్నటి రోజున సుమారుగా 4 గంటల పాటు మహిళల్ని ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి శారదాపీఠం వరకు 4 గంటల పాటు మహిళల్ని రోడ్డు మీద ఎండలో నుంచోబెట్టి కనీసం వాళ్ళకు మంచినీళ్ళ సౌకర్యం కూడా లేకుండా మరి ఖచ్చితంగా రావాలి, డ్వాక్రా గ్రూప్స్లో వచ్చి ఉన్నటువంటి మహిళలందరూ రాని పక్షంలో వాళ్ళకు వస్తున్నటువంటి పథకాలను తొలగిస్తామని ప్రతి విషయంలో కూడా మహిళలను బ్లాక్మెయిల్ చేస్తూ సిద్ధం సభలని మరి సక్సెస్ చేసుకోవడానికి, లేకపోతే ఆయన ఎప్పుడు వస్తుంటే అప్పుడు మహిళల్ని ఈ రకంగా అంటే ఒక చులకన వాతావరణంలో మహిళలను ఉపయోగించుకుంటున్నటువంటి ముఖ్యమంత్రి ఖచ్చితంగా మహిళలందరూ కలిసి బుద్ధి చెప్తామని, ఖచ్చితంగా టీడీపీ జనసేన పార్టీ అధికారంలోకి వస్తుందన్న విషయాన్ని తెలియజేస్తుంది.
అధికారులపై ఎమ్మెల్యే గణబాబు ఆగ్రహం. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి 2 గంటల విశాఖ పర్యటన కోసం అధికారులు అత్యుత్సాహం ప్రదర్శించారని విశాఖ పశ్చిమ నియోజకవర్గం ఎమ్మెల్యే గణబాబు ఆగ్రహం వ్యక్తం చేశారు. ముఖ్యమంత్రి పర్యటన కోసం ఫ్లెక్సీలను చించివేయడం సమంజసంగా లేదన్నారు. కనీసం ఫ్లెక్సీలు ఏర్పాటు చేసిన వారికి సమాచారం కూడా ఇవ్వలేదన్నారు. కొన్ని ఫ్లెక్సీలు ఎత్తుకుపోయారని తెలిపారు. అధికారులు పాలకులకు దాసోహం కావద్దని అన్నారు.
అభ్యర్థి భరత్ గారు శంఖారావం పేరిట హోర్డింగ్స్ని, యాడ్ బోర్డ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని హైర్ చేసుకొని పెట్టినటువంటి హోర్డింగ్స్ని కూడా వారి దారిలో ముఖ్యమంత్రి గారికి కనబడకుండా చేసే ప్రయత్నంలో చాలా స్వామిభక్తి చాటుకున్నారు అధికారులు. దానిలో చించేయటం, అట్లీస్ట్ హోర్డింగ్స్కి దారిలో తెలుగుదేశం పార్టీ సంబంధించినటువంటి స్వాగత బ్యానర్స్ కానీ లేకపోతే ఇతరత్ర ఆ ఏ ప్రచారం సంబంధించినటువంటి సామగ్రి ఉండకూడదనేది ఒకటైతే, ఉదయాన్నించి కూడా మండు టెండలో ముఖ్యంగా డ్వాక్రా మహిళలకి వాళ్ళకి హుకుం జారీ చేసినట్టు. ఎందుకంటే గత పర్యటనలో విశాఖపట్నం ఇటీవల వచ్చినటువంటి పర్యటన ఆ సభ ఏదైతే ఫెయిల్ అయిందనేటువంటి కారణంగా అధికారులకి షోకాజులు ఇచ్చి ఈరోజు అదే అధికారులు వారి గతంలో ఉండేటువంటి ఏదైతే ముఖ్యమంత్రి ఆగ్రహానికి గురయ్యారో వారు మరలా వీరి అనుగ్రహానికి పొందడానికి చేసిన ప్రయత్నం చూస్తే డ్వాక్రా మహిళలందరికీ కూడా ఎండలో 34 డిగ్రీల వేడిలో ఉదయం 9 గంటల నుంచి వాళ్ళ ఎండలో నిలబెట్టి వాళ్ళకు కూడా అటు ఆర్పీలను కానీ సిఓలను కానీ పైన అధికారులు వాళ్ళకి హుకుం జారీ చేసి ఉద్యోగాలు పోతాయనేటువంటి ప్రభుత్వ వాయిస్ మెసేజ్లు కూడా గ్రూపుల్లో వైరల్ అవుతున్నాయి. వాళ్ళందరికీ కూడా బలవంతంగా తీసుకుని వచ్చి ఈరోజు స్వాగతం పలికాము అనిపించుకునే విధంగా ఈరోజు అటు పశ్చిమ నియోజకవర్గమే కాదు, మా గోపాలపట్నంలో ఇటు నార్త్ నియోజకవర్గం నుంచి మిగిలిన నగరం నుంచి అందరినీ కూడా మహిళలు తీసుకుని వచ్చి వారు ఒక బ్యారికేడ్లు పెట్టి స్వాగతం పలికించుకునేటువంటి ప్రయత్నం ఈరోజు చేస్తున్నారని చూస్తే చాలా హాస్యంగా ఉంది. ఇట్లాంటి స్వాగత ఏర్పాట్లు స్వచ్ఛందంగా ప్రజలు వచ్చి ఒక ముఖ్యమంత్రికి వస్తే స్వాగతం పలికే పరిస్థితులు గతంలో ఉంటే ఈరోజు బలవంతంగా వారిని తీసుకుని వచ్చి ఈరోజు ఎండలో నిలబెట్టి దారి పొడిగిన ఏదో స్వాగతం పలికినట్టుగా పెట్టి ఈరోజు చేసినట్టు, అంటే కనీసం గొడుగులు కానీ వారికి ఇతరత్ర ఏ రకమైనటువంటి సౌకర్యాలు లేకుండానే కేవలం ఈ ప్రచార ఆర్భాటం కింద కానీ గతంలో వచ్చినటువంటి అనుభవం కింద ఇప్పటికే అనేక విమర్శలు ఎదుర్కొంటున్నారు. పరదాల చాటున వ్యాపార సంస్థలు మూసివేసి ముఖ్యమంత్రి పర్యటనలు ఉంటాయనేటువంటి ఆ వార్తల నేపథ్యంలో ఈరోజు వాటికి సంబంధించి వాటి నుంచి బయట
సమన్వయ కమిటీ సమావేశంలో రెండు తీర్మానాలకు ఆమోదం. వచ్చే ఎన్నికల్లో గెలుపే లక్ష్యంగా అడుగులు వేస్తున్న టీడీపీ జనసేన పార్టీ గురువారం నిర్వహించిన సమన్వయ కమిటీ సమావేశంలో రెండు తీర్మానాలకు ఆమోదం తెలిపాయి. పొత్తును స్వాగతించిన టీడీపీ జనసేన కేడర్ను అభినందిస్తూ ఒక తీర్మానం, మీడియాపై దాడులను తప్పుబడుతూ రెండవ తీర్మానాన్ని సమన్వయ కమిటీ ఆమోదించింది. ఈ సందర్భంగా టీడీపీ ఏపీ అధ్యక్షుడు అచ్చెన్నాయుడు కీలక వివరాలను వెల్లడించారు. రెండు పార్టీల ఆధ్వర్యంలో ఈ నెల 28న ఉమ్మడి సభ నిర్వహించనున్నట్లు ప్రకటించారు. తాడేపల్లిగూడెం సమీపంలోని ప్రత్తిపాడు వద్ద ఉమ్మడి సభ నిర్వహిస్తామని వెల్లడించారు. ఉమ్మడి మేనిఫెస్టోపై తుది కసరత్తు జరుగుతోందని త్వరలో విడుదల చేస్తామని చెప్పారు. ఏ ఏ స్థానాల్లో ఏ ఏ పార్టీలు పోటీ చేయాలనేది చంద్రబాబు, జనసేన అధినేతలే నిర్ణయం తీసుకుంటారని స్పష్టం చేశారు.
కాదు. దయవంచి వాలంటీర్లందరూ అర్థం చేసుకుని మీరు వైసీపీ వాళ్ళ మాయలో పడకుండా మీరు ప్రజలకి సేవలు అందించడానికి మీరు పనిచేస్తే ఎటువంటి అభ్యంతరం ఉండదు. పార్టీ గురించి పనిచేస్తే మేము సీరియస్గా తీసుకుంటాం, ఎలక్షన్ కమిషన్ కంప్లైంట్స్ ఇస్తాం, ఎంతవరకైనా ముందుకెళ్తామని చెప్పి స్పష్టంగా తెలియజేస్తాం. ఇంకా చర్చలు అవుతున్నాయి, ఫైనల్గా ఇస్తాం. ఇప్పటికే తీసుకున్నాం సూపర్ 6 సన్ముఖ వ్యూహంలో. ఇప్పుడే రైతు రుణమాఫీ అనుకున్నాం, వీళ్ళ నుంచి కౌలు రైతులకు వచ్చింది అదే యాడ్ చేసుకున్నాం. ఇంకా ఒకటి కోటి చర్చిస్తున్నాం, 3 మీటింగులు అయ్యాయి. ఇంకా 2-3 మీటింగులు ఫైనలైజ్ అయిన తర్వాత ఫైనల్గా ఉమ్మడి మేనిఫెస్టో ఇస్తాం. నీకు అన్ని అనుమానాలు వస్తున్నాయి పూర్ణ, వచ్చిన తర్వాత వాళ్ళతో కూడా జరిగితే అప్పుడు ఏం చేయాలి మళ్ళీ మాట్లాడతాం. అప్పుడు ఏది ఇంకంతవరకు ఏం డిస్కస్ చేయలేదు, చేస్తాం. ఇప్పుడు ఏవైతే సూపర్ 6 అనుకున్నామో అవి ముందుకెళ్తున్నాయి. ఫైనల్గా ఏం చేయాలో మాట్లాడతాం, అన్ని రకాలుగా చూస్తాం. 100% ఉంది, అన్ని దగ్గరలో ఉంది, ఎక్కడ గొడవలు పడ్డం కానీ ఏం లేదు. చాలా క్లారిటీగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు సామరస్యంగా చర్చలు జరిపారు, డిసైడ్ చేశారు. ఇంత సౌహృద వాతావరణంలో ఎప్పుడు జరగలేదు. అయితే అది తొందరలోనే నిర్ణయం తీసుకుంటాం. ఎక్కడ లేదు, చిన్న దగ్గర ఉంటే వాళ్ళు మేము మాట్లాడుకుని సరి చేస్తాం, ఎక్కడ ప్రాబ్లం లేదు. అందుకే చెప్పాము, ఇప్పుడు పొత్తులు ఉండేటప్పుడు కొంతమందికి ఇబ్బంది జరుగుతుంది, ఆ పార్టీ కానీ ఈ పార్టీ కానీ. అటువంటి వారందరికీ స్పష్టంగా ఇటు చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు స్పష్టంగా హామీ ఇస్తున్నారు, మీరు అర్థం చేసుకోవాలి రాష్ట్ర ప్రయోజనాల గురించి. రేపు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరైతే ఈ పొత్తుల్లో సాక్రిఫైస్ చేశారో వారికి సముచితమైనటువంటి గౌరవం ఉంటుంది, సముచితమైనటువంటి స్థానం కూడా ఇవ్వడానికి రెండు పార్టీ అధ్యక్షులు ఇప్పటికే మెసేజ్ ఇచ్చారు. అది కంపల్సరీగా అమలు చేస్తాం.
సార్, జర్నలిస్టులకు సంబంధించి
ప్రభుత్వానికి ఏమైనా వ్యతిరేకంగా రాస్తే దాడులు కానీ కేసులు పెట్టడం కానీ అంటున్నారు. దానికి సంబంధించి ఏమైనా లీగల్గా ఏమైనా అప్రోచ్ అయ్యే అవకాశం?
ఆల్రెడీ నిన్ననే మా అధ్యక్షుల వారు డీజీపీకి లేఖ రాశారు. అది ట్యాగ్ చేసి ఎలక్షన్ కమిషన్ కూడా పంపించాం. అది లీగల్గా ఎంతవరకు వెళ్ళాలి అది కూడా డిసైడ్ చేస్తాం, చర్చిస్తున్నాం, తప్పనిసరిగా వెళ్తాం. ప్రజాస్వామ్యంలో పాత్రికేయులంటే ఏదో ఒక యజమానికో లేకపోతే ఒక వ్యక్తికో ఒక వ్యక్తికి కాదు, ప్రజాస్వామ్యానికి మూల స్తంభంలో ఒక స్తంభం అది. వాళ్ళ డ్యూటీ అది. నా మీద వ్యతిరేకం రాశారు, మా మనోహర్ మీద రాశారు, చంద్రబాబు నాయుడు మీద రాశారు, ఎన్టీఆర్ మీద రాశారు, ఇందిరాగాంధీ మీద రాశారు. రాసేటప్పుడు ఒక రాజకీయ పార్టీ ఒక అవగాహన ఉన్నటువంటి వ్యక్తి అయితే మళ్ళీ మీడియా ముందుకు రావాలి. మీరు ఈ రకంగా రాశారు, ఇది అవాస్తవం, ఇందులో వాస్తవాలు లేదు, ప్రజాస్వామ్యంలో హక్కు ఇచ్చారు. అది లేకుండా నా మీద రాశాడని విచ్చలవిడిగా దాడులు చేసి ఈ రకంగా కొడితే ఎంత దుర్మార్గం. ఇటువంటి పరిస్థితులు ఎప్పుడూ లేవు. అందుకే మా మనోహర్ గారు చెప్పినట్టుగా అన్నింటికీ సకల రోగాలకి ఏకైక మందు ఈ జగన్మోహన్ రెడ్డిని, వైసీపీని బంగాళాఖాతంలో.
ఊర్వశి జంక్షన్ హైవే దగ్గర నుంచి సిఐఎస్ఎఫ్ క్వార్టర్ వరకు ఉన్న ఈ రోడ్ని వెడల్పు చేసి పూర్తిగా ఈ రోడ్ని కొత్తగా ఫార్మేషన్ చేయడం కోసం 1,98.5 లక్షల రూపాయల నిధులతో అభివృద్ధి చేయడం జరిగింది. ఈ రోడ్డుని ఈరోజు ఓపెన్ చేయడం కూడా చాలా సంతోషం. ఎందుకంటే ఇది బాగా జనసాంద్రత ఉన్న ప్రాంతం. 48వ వార్డు, 48వ వార్డు, 49వ వార్డుకి సంబంధించిన ప్రజలే కాకుండా 47వ వార్డుకి సంబంధించి అటువైపు నుంచి వచ్చేవారు కూడా చాలామంది ఈ రోడ్ని యాక్సెస్ కింద వాడటం జరిగింది. మనందరికీ కూడా తెలిసిందే, గతంలో ఇది బస్ రూట్ కూడా, వాస్తవానికైతే బస్ రూట్ కూడా తర్వాత కొన్ని ఎన్క్రోచ్మెంట్స్ వల్ల ఇది అవ్వటం జరిగింది. మళ్ళీ ఎందుకంటే ఈ రోడ్ని వైడింగ్ చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే సుమారు ఈ రెండు వార్డులు ఆ పక్కన ఉన్న వార్డు కలిసి 50 నుంచి 60 వేలు పాపులేషన్ సంబంధించి ఏదన్నా ఎవరికైనా ఏదన్నా పొరపాటున ఏదైనా అనారోగ్యం చేసి నైట్ టైము అంబులెన్స్ వెళ్ళాలన్నా సరే వెహికల్స్ అడ్డంగా ఉండటం వల్ల ఇబ్బందికర పరిస్థితులు మనం గతంలో చూసాం. వాటన్నిటిని కూడా పరిష్కరించి ఈ దీర్ఘకాలిక సమస్యను పరిష్కరించడం జరిగింది. ఈరోజు ఈ శంకుస్థాపన ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొనడంతో పాటు ఈ వర్కులకి కోసం కృషి చేసిన 49వ వార్డు కార్పొరేటర్ కొల్లు శంకర్రావు గారికి, అదేవిధంగా 48వ వార్డు కార్పొరేటర్ గారికి, లంకల కవిత గారికి, మా ఇన్ఛార్జ్ లీలరావు గారికి, అందరికీ ఈ 48వ వార్డు, 49వ వార్డు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కుటుంబ సభ్యులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మేము నిన్ననే విశాఖ ఉత్తర నియోజకవర్గానికి సంబంధించి గడిచిన 4.5 సంవత్సరాలుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత roads, drains, parks, anganwadi centres, schools, hospitals, burial grounds, విద్యుత్ సమస్యలు, మంచినీటి సదుపాయాలకు సంబంధించి, విద్యుత్ ట్రాన్స్ఫార్మర్స్ అప్గ్రేడ్ సంబంధించి ఎంత ఖర్చు పెట్టామనేది ఇప్పటి వరకు కూడా ఎస్టిమేట్ చేస్తే 415 కోట్ల రూపాయలకు సంబంధించి 415 కోట్ల రూపాయలు సంబంధించి పనులన్నీ కూడా పూర్తవడం జరిగింది.
పెట్టుకో. ఏయ్ సాక్షి.
అదే కాకుండా ఇంకా 41.5 కోట్లు సంబంధించి సుమారు 39 నుంచి 41.5 కోట్లు సంబంధించి శాంక్షన్ కూడా జరగడం జరిగింది.
రమేష్ కూడా లో కనబడట్లేదని చెప్పాడు.
ఇది ఈ నియోజకవర్గ చరిత్రలో ఇది రికార్డ్. ఎందుకని రికార్డ్ అంటున్నాం దీని మీద వెచ్చించడం. గతంలో మెటీరియల్ కాస్ట్ చూసుకున్నా సరే, కొన్ని 4 సంవత్సరాల క్రితం, 5 సంవత్సరాల క్రితం మెటీరియల్ కాస్ట్ చూసుకున్నా సరే ఇంత పెద్ద ఎత్తున చేసింది లేదు. అన్నిటికంటే కూడా ముఖ్యంగా మనం అభివృద్ధి చేసింది విద్య, స్కూల్స్ సంబంధించి గతంలో ప్రభుత్వ స్కూల్స్ని నిర్వీర్యంగా ఎందుకులే ప్రభుత్వ స్కూల్ అనే పరిస్థితుల నుంచి ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రతి గవర్నమెంట్ పాఠశాలని కూడా నాడు నేడు పథకం ద్వారా వందలాది కోట్ల రూపాయలు వెచ్చించి చేయటంతో పాటు ప్రాథమికంగా 3 స్కూల్స్ని, రైల్వే న్యూ కాలనీ, అదేవిధంగా 54వ వార్డులో ఉన్న జ్యోతినగర్ స్కూలు, అదేవిధంగా 47వ వార్డులో రామ్జీ ఎస్టేట్లో ఉన్న స్కూల్, ఈ 3 స్కూల్స్ని కూడా స్మార్ట్ సిటీ స్కూల్స్ కింద తీసుకుని ఈ 3 స్కూల్స్కే 6,35,00,000 రూపాయలు ఖర్చు పెట్టడం జరిగింది.
బయటికి లాగు.
నాడు నేడు కాకుండా స్మార్ట్ సిటీ స్కూల్స్ కింద. అదేవిధంగా 7 హాస్పిటల్స్ నిర్మాణం పూర్తయినాయి, ఇంకొక 2 హాస్పిటల్స్ శాంక్షన్ అయినాయి, ఒక హాస్పిటల్ని రీమోడల్ చేశాం. అంతేకాకుండా రోడ్స్ సంబంధించి మాధవదార్సి వైఎస్ఆర్ స్టాట్యూ దగ్గర నుంచి ఏఎస్ఆర్ స్టాట్యూ దగ్గర నుంచి మ్యారిట్ హోటల్ వరకు కూడా ఆ రోడ్న అందుబాటులోకి తీసుకురావడం వల్ల ఈరోజు ఆ రోడ్లు అంతా కూడా కమర్షియలైజేషన్ అయ్యి షాప్స్ రావడం కానీ, కన్వెన్షన్ సెంటర్ రావడం కానీ, దానివల్ల స్థానికంగా ఉన్న యువత యువకుల ఉపాధి కూడా కలుగుతుంది. ఎందుకంటే రోడ్ వైడెన్ చేయడం ద్వారా కమర్షియల్ అవడం వల్ల బిజినెస్ సెంటర్స్ వస్తాయి, రోడ్ యాక్సెస్ బాగుంటాయి. ఆ బిజినెస్ సెంటర్స్ రావడం వల్ల స్థానికంగా కూడా మన నియోజకవర్గానికి చాలా ఉపయోగం జరిగింది ఈరోజు. అదేవిధంగా ఇనార్బిట్ మాల్ కావచ్చు, ఏఎంసీ మాల్ కావచ్చు, డిమార్ట్ సెకండ్ యూనిట్ కావచ్చు, వీటన్నిటి మీద జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత తీసుకున్న నిర్ణయాల వల్ల మన నియోజకవర్గంలో సుమారు 18,000 మందికి ఈరోజు ఉద్యోగాలు సంవత్సరన్నర కాలంలో ఉద్యోగాలు వచ్చే విధంగా జగన్మోహన్ రెడ్డి గారి పెట్టుబడులన్నీ కూడా తీసుకురావడం.